ముందు అయ్యా బాగున్నారా కులసాయా అంటట. ఎలా ప్రియం వద, అతి ప్రియంగా మాట్లాడతాట. అంతేకాని అవునులేండి మీకు ఎక్కడ కనపడతాం సార్, మీరు ఎదిగిపోయారు ఇప్పుడు అనట్ట. ఈ అందం, ఈ మాట, ఈ ధోరణి, ఈ సాత్వికత, ఈ నిర్మలమైన మనస్తత్వం రాముడికి ఉంది. పూర్వభాష ఇది నేర్చుకుంటే అహంకారం గెలిచినట్టే. ఎవరు కానివ్వండి, ముందు తాను వెళ్ళి ఎప్పుడు పలకరించగలరు. అవతల వారిలో ఉన్నటువంటి మంచిని మీరు గుర్తించగలిగితే వాడు 1000 అపకారాలు చేయనివ్వండి, వాడు చేసిన ఒక్క ఉపకారం గుర్తుందనుకోండి, వారి దగ్గరికి వెళ్ళి అయ్యా నమస్కారం సార్, బాగున్నారా మీరు, మీరు ఎవరండి అన్నారనుకోండి, అయ్యో మీకు జ్ఞాపకం లేరా, అలా అప్పుడు నేను రైల్వే స్టేషన్లో పెద్ద క్యూ ఉంటే నేను అర్జెంటుగా వైజాగ్ వెళ్ళాలంటే అంటే పాపం మీరు మీ భార్య గారికి ఇచ్చి లేడీస్ క్యూలో నాకు టికెట్ తెప్పించారు కదా, ఓయ్ మీ అసాధ్యం కూడా ఆ విషయం ఇంత గుర్తెట్టుకుని నన్ను వచ్చి పలకరించావా అంటే, అదేమిటంటే అలా ఎలా మర్చిపోతాను, ఆ రోజు ఆ టైంకి విశాఖపట్నం వెళ్ళకపోతే ఎంత ఉపద్రవం జరిగేదో, మీ అనుగ్రహం వల్ల కదా వెళ్ళగలిగాను, అందుకని ఎలా మర్చిపోతాను, మీ ఉపకారం ఎప్పుడు మర్చిపోను అన్నాడు అనుకోండి. వెళ్ళి మాట మాట్లాడితే అవతల వారికి గొప్ప, మీకు గొప్ప, మిమ్మల్ని మీరు సంస్కరించుకుంటున్నారు. అందుకని పూర్వభాషీ ప్రియం వద, ముందు మాట్లాడతాట, ప్రియంగా మాట్లాడతాట. ఇదిట రాముడి లక్షణం. రాముడు నోరు విప్పి మాట్లాడాడు అనుకోండి, బా ఎంత సంతోషంగా ఉంటుందో, అంత అందంగా మాట్లాడతాడు. అంత అందంగా అంత ప్రేమగా మాట్లాడడం రాముడికి ఉన్న లక్షణం. అందుకని పూర్వభాషీ ప్రియం వద. నేను ఒకరిని చూశాను ఇలాంటి వారిని, రామాయణం చెప్పి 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 ఈ లక్షణం వచ్చిన వారిని. శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారిని ఒక మహానుభావుడు ఉండేవారు కాకినాడలోనే చాలా కాలం. వారిని ఇక్కడ వాళ్ళు ఎవరు మర్చిపోరు మహానుభావుడిని. పూర్వభాషీ ప్రియం వద ఆయనకు వచ్చింది ఆ లక్షణం. ఎక్కడ కూర్చొనివ్వండి, అంత దూరంలో మనం కనపడ్డాం అనుకోండి, దగ్గరికి వెళ్ళాక నమస్కారం పెడదాం అనుకుంటే అంత దూరం నుంచి ఇక్కడి నుంచి చూసి, ఆ ఏమో కోటేశ్వరరావు బాగున్నావా, ఏడు పెద్దాపురం నుంచి ఇక్కడ నా కోసం వచ్చావా నాయనా, రామాయణం వినడానికి వచ్చావా, నీ భార్య బాగుందా, ఎంత అందంగా మాట్లాడేవారో తెలుసా అండి. ఇలాగా నా భార్య కనపడింది అనుకోండి, ఆ ఏమమ్మా నువ్వు వచ్చావా అనేవారు కాదు, అమ్మ నువ్వు వస్తావమ్మా, సీతమ్మ రాముణ్ణి అనువర్తించినట్టు ఆయన వెంట ఎప్పుడు వస్తావు తల్లి నువ్వు అనేవారు. దర్శనం చూడండి, వాడు పనికి మాలినవాడు వచ్చినవాడు అయినా సరే ఆయన సీతారాముల్ని దర్శనం చేసేవారు. పూర్వభాషీ ప్రియం వద, నోటి వెంట ఒక్కనాడు అక్కసుతో కూడిన మాట వచ్చేది కాదు. ఎవరెవనివ్వండి, మహానుభావుడు ఇంట్లో కూర్చునుంటే వెడితే, ఆ ఏమో కోటేశ్వరరావు వచ్చావా కాకినాడ నుంచి, ఇప్పుడు కాకినాడలో ఉంటున్నావా నిడదవోలులో ఉంటున్నావా, ఎంత జ్ఞాపకమో ఎప్పుడో చేసిన 11 నెలల ట్రాన్స్ఫర్ది, కాకినాడ వచ్చేసావా, పోన్లే చాలా సంతోషమయ్యా, ఇక్కడ రామాయణం చెప్తున్నావా అంటే ఆయన దగ్గరికి వెళ్ళి మనం రామాయణం చెప్తున్నాం అనడమా, ఉపాసన చేసిన వారి దగ్గరికి వెళ్ళి అందుకని అయ్యా ఏదో చెప్తున్నామండి అలా అనుకో, రామాయణం ఎంతకాలం ఉంటే మన మానవత్వం అంతకాలం ఉంటుంది, చెప్పాలి రామాయణం తప్పకుండాను. ఎంత ప్రోత్సహించి ఎలా మాట్లాడేవారు మహానుభావుడు. ఇది పూర్వభాషీ ప్రియం వద. రామాయణం చెప్పి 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 ఈ లక్షణం ఆయనకు వచ్చింది.
ఇది లేని నాడు ఎందుకు ఇంకా రామాయణాన్ని ఉపాసన చెయ్యడం? ఇది పూర్వభాషీ ప్రియం వద. వీర్యవాన్న చ వీర్యేణ మహతా స్వేన విస్మిత. ఆయన పరాక్రమవంతులకు పరాక్రమవంతుడు. అటువంటి వాడయ్యి కూడా ఎన్నడూ కూడా అహంకారము లేనివాడు. ఎన్నడూ కూడా నేనింత గొప్పవాణ్ణి అన్న భావన మనసులో ఉంచుకునేవాడు కదా. భావన ఉందా ఇహ మీరు నలుగురితో కలవలేరు. అలా నలుగురితో కలవడం కోసమని నేనింత వాణ్ణన్న భావన మరిచిపోయేటటువంటి స్వభావం ఉన్నవాడు. నచాకృత కథో విద్వాన్ వృద్ధానాం ప్రతిపూజక అనురక్త ప్రజాభిశ్చ ప్రజాశ్చావ్యనురంజతి. ఆయన దగ్గర ఎప్పుడూ కూడా అసత్యం లేదుట. రామచంద్రమూర్తి అంతఃపురంలో కూర్చునుండగా పెద్దలైనటువంటి వాళ్ళు వస్తున్నారనుకోండి, నేను రాముణ్ణి, దశరథ మహారాజు గారి పెద్ద కుమారుణ్ణి అని కూర్చునేవాడు కాదుట. వారు పెద్దలు వస్తున్నారు అంటే గభాలన తన ఆసనం మించి లేచి ఎదురెళ్ళేవట. ఎదురెళ్ళి అయ్యా రండి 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 అని మీకు ఎదర చూపిస్తాను. వశిష్ఠుడు వస్తే రాముడు బయటకు వచ్చి రథంలోంచి దిగుతుంటే తన చెయ్యిచ్చి వశిష్ఠుణ్ణి కిందకి దింపుతాడు. మన తాతగారి ఇంటికి వచ్చారనుకోండి, లేకపోతే తాతగారి వరుసవారి ఇంటికి వచ్చారనుకోండి, తండ్రి గారి వరుసవారి ఇంటికి వచ్చారనుకోండి, వారు కారు చూడగానే ఏమండోయ్ మీ బాబాయ్ గారు వచ్చారు అందనుకోండి, భార్య మా బాబాయ్ వచ్చాడా రాని అని వెళ్ళి మీరు కూర్చుని పేపర్ చదువుకుంటే మీ సంస్కారం వేరు, దానివల్ల ఎవరేం అనకపోవచ్చు, కానీ మీ సంస్కారం బయట పెడుతుంది. మా బాబాయ్ గారు వచ్చారా అని మీరు గబగబగబగబా మేడమెట్లు కిందకి దిగి వారి చెయ్యి పట్టుకుని వారిని మేడెక్కించి పైకి తీసుకెళ్ళి మళ్ళీ మళ్ళీ వారిని మీరు జాగ్రత్తగా మీ వాహనం మీద ఎక్కడికెడతారో తీసుకెళ్ళి దింపారనుకోండి, మీరు రామాయణం ఉపాసన చేశారు, మీకు రాముడి లక్షణం వచ్చింది, దానివల్ల మీరు గౌరవింపబడతారు. పెద్దల పట్ల అంత జాగ్రత్తగా ప్రవర్తించేవట రాముడు. ఇప్పుడు చెప్పండి, నాకు అనిపిస్తుంది అసలు అయోధ్యకాండని ఐఏఎస్ వాళ్ళకి పిల్లలందరికీ